ఏంటి, ఈ నదిలో మునిగితే యవ్వనంగా మారుతారా? ఈ ప్రదేశం ఎక్కడో కాదు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకే చోటు పాదం మోపిన ప్రదేశము. మన కడప దగ్గరున్న పుష్పగిరి పుణ్యక్షేత్రం. ఈ ఆలయంలో లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి అలాగే కాశీ విశ్వనాథులు కొలువై ఉన్నారు. ఈ గుడి గోపురం సప్త కలశాలతో ఉంటుంది. ఇక్కడ శిల్పకళ నైపుణ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్క శిల్పం ఒక్కొక్క వైభవాన్ని తెలియజేస్తుంది. ఈ క్షేత్రం చుట్టూ ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగం కూడా ఉంది. ఈ ఆలయ పరిసరాలు మొత్తం ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉంటుంది. ఈ ఆలయం దగ్గరే పినాకిని నది ఉంటుంది. గరుత్మంతుడు తన తల్లి బానిసత్వాన్ని పోగొట్టడానికి దేవతలు తాగే అమృతాన్ని తేవడానికి వెళ్తాడు. దారిలో అమృతాన్ని తీసుకువెళ్తున్న దేవేంద్రుడు కనిపిస్తాడు. నా తల్లి బానిసత్వం పోగొట్టడానికి అమృతం అడిగితే దేవేంద్రుడు ఒప్పుకోడు. అమృతం కోసం ఇద్దరు కొట్లాడుకుంటే అమృతం చెంబులో నుండి రెండు చుక్కలు కింద పడతాయి. ఆ రెండు చుక్కలు పెన్నా నదిలో పడతాయి. అప్పటి నుండి ఆ నదిలో మునిగిన వాళ్ళకి మోక్షము, యవ్వనము, మరణం లేకుండా బతుకుతూ ఉంటే గరుత్మంతుడు చేసిన పనికి మనుషులందరూ మరణం లేకుండా జీవిస్తే సృష్టికి విరుద్ధం అని దేవతలు భావించి విష్ణువు దగ్గరికి వెళ్తారు. అప్పుడు విష్ణువు ఒక పెద్ద పర్వతాన్ని తెచ్చి అమృతం పడిన చోట పెడతాడు. అప్పుడు ఆ పర్వతం పుష్పంలా తేలి ఆడుతుంటుంది. అందుకని పుష్పగిరి అంటారు. తేలుతున్న కొండని విష్ణువు తొక్కి పట్టుకుంటాడు. అప్పటి నుండి యవ్వనంగా మారడం జరగదు. మీరు ఈ క్షేత్రానికి వెళ్ళుంటే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే గాయ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.